అస్సలాము అలైకుం, నమస్తే కాకా, welcome back to my channel Shadul official vlogs. ఈ రోజు వ్లాగ్ ఏంటిదంటే కాక, బెలర్ రిపేర్ అయితే వచ్చింది. బెలర్ వ్లాగ్ అయితే పెడుతున్నా కాక, పక్క రోజుల తర్వాత ఇప్పుడైతే పెడుతున్నా. చూడండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి కాక. మధ్యలో అయితే కటర్ బార్ అయితే అయిపోయింది కాక. ఇప్పుడైతే జామ్ అయిపోయింది మొత్తం అయితే, ఎందుకు తిరుగుతలేదు, పరిశాన్ అవుతుంది. మెకానిక్ అయితే ఫోన్ చేసినాం కాక, చక్కగా బండి తీసుకుని. వాయిస్ అయితే ఎట్లా వస్తుందో చెప్పండి కాక, ఎందుకంటే కొత్త మైక్ అయితే తీసుకున్న వైర్లెస్ అయితే. ఈ మైక్ అయితే వాడడం అయితే ఫస్ట్ టైం. నాకైతే వాయిస్ అయితే నచ్చలేదు కాక ఈ మైక్ లోనైతే. మీకు ఎలా ఉందో చెప్పండి.
బండి అయితే ఎక్కువ ఉరుకుతలేదు కాక.
దుబ్బాకైతే వచ్చినాం కాక. ఇప్పుడైతే ఈ బండి అయితే సైడ్ పెట్టిన మెకానిక్ షాప్ కాడికి అయితే వచ్చినాం కాక. బేలర్ టైర్ అయితే ఇప్పుడు ఒకసారి దిగేటప్పుడు అయితే బెండ్ అయిపోయింది, అది టైర్ రాడ్ అయితే బెండ్ అయిపోయింది. ఇప్పుడైతే క్లచ్ ప్లేట్లు అయితే ఇప్పుతున్నారు, అవి కనబడుతున్నాయి బోల్డ్, అవన్నీ ఇప్పాలి. అవి క్లచ్ ప్లేట్లు అంటారు. అవి ఇట్లకు కింద కొంచెం ఆయిల్ పోయినా కానీ అవి ఖరాబ్ అయిపోతుంది మొత్తం అయితే, బండి అయితే నడవదు. ఇప్పుడు అవి లోపల బేరింగ్లు పోయినాయట, మనకు కూడా తెలియదు, మనం కొత్త కొత్త కదా. అదైతే ఇప్పినాక తెలుస్తుంది, చూపెడతాం మీకైతే. క్లచ్ ప్లేట్లు అయితే అంత తిప్పిండు ఇక అది అంతా సైడ్ చేయాలి. కటర్ బార్ అయితే బయటకు తీయాలి. ఇప్పుడైతే అన్న అన్ని తీసేస్తుండు సామాను మొత్తం, బేలర్ అంతా దుమ్ దుమ్ అయిపోయింది. వాచర్లు అన్ని తీస్తుండు. ఒక పక్కన అయితే తీసేసిండు గడ్డపార అయితే మొత్తం పెట్టి కిందికి నూకుతుండు, కటర్ బార్ అయితే కిందికి దించుతుండు. నేనైతే బండి అయితే ఎక్కినా కాక, బండి ఎక్కి జాకి లావట్టమన్నారు, జాకి లావడుతున్నా. మొత్తం అయితే ఇప్పేసినాం, ఇగో ఇట్లా అయిపోయింది. కటర్ బార్ అంతా తీసేసినాం. కటర్ బార్ అయితే ఆడ ఉంది, ఇగో చూడండి సామాన్ అంతా తిప్పేసినాం. కటర్ బార్ అయితే చూడాలి ఇక లోపల ఏమేమి వెళ్తాయో. ఈ బండి అయితే సైడ్ కి అయితే పెట్టినాం కాక. బేలర్ అయితే లోపల ఖాళీ, కటర్ బార్ లేని అయితే ఏం లేదు. కటర్ బార్ తోటి గడ్డి గుంజుకునేది. ఇప్పుడు మొత్తం ఖాళీ ఉంది కాక. నేనైతే కూర్చున్నా కాక, దిమాగ్ ఖరాబ్ అయిపోతుంది. అన్ననైతే ఇంకా చీకటి అయితే పడ్డది కాక. ఇక కటర్ బార్ లాబట్టే అంతా ఇప్పుడు ఇప్పుడు అయితే డాడీ అయితే పట్టుకున్న మీదనైతే.
ఓకే, ఇంకొక విషయం కూడా చెప్తాను. రెండు నెలల్లో మిమ్మల్ని కట్టుకోపోయి ఆయన, మిమ్మల్ని పెళ్లి చేయక ఆయన రెండు నెలల్లో మిమ్మల్ని కలుస్తాడు.
चले गए ना दो तीन तीन चले गए,
ఒక కమ్యూనిటీ హాల్లో కలుస్తాడు.
ऐसा रहता।
అతను ఒక స్టార్టప్ కంపెనీకి ఎండీగా ఉంటాడు.
చిన్న చిన్న ఫ్యాన్ బేరింగ్లు కనబడుతున్నాయి, అవన్నీ పోయినాయి. ఫ్యాన్ కి బేరింగ్ లెక్కనే ఉన్నాయి కాక. అది కటర్ బార్ అయితే మొత్తం అయితే పోయినాయి. నాలుగు పోయినాయి, నాలుగు నాలుగు పెట్టి ఇవన్నీ పోయినాయి. మొత్తానికి అయితే పోయినాయి రెండు. నాలుగు నాలుగు కొత్త చేపిస్తున్నాం మళ్ళీ, ఎందుకు దిమాగ్ ఖరాబ్ అనేది ఇట్లుంటది కాక. రిపేర్ అయితే కొంచెమే ఉంటది కానీ అంత ఇప్పుడు అయితే బేలర్ అయితే దిమాగ్ ఖరాబు. సెకండ్ సీజన్ అయ్యి మాకైతే ఇప్పుడు దిమాగ్ ఖరాబ్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు అర్థమవుతుంది ఫీల్డ్ లోకి అయితే.
కొత్త అయితే కనబడుతుంది. ఆ గ్రీన్ కూడా కొత్తదే, అది కూడా వేపిస్తున్నాం. అది కూడా పోయిందట, రాక్కుని పోయినాయి మొత్తం పుల్లు పుల్లు అయిపోయినాయి. ఈ లోపల పాతది ఉందా, పాతది తీసేయాలి, తీసేసి అది కొత్తది ఎక్కియాలి. చూద్దాం, ఇడికి లేట్ అవుతుంది కాక, ఎనిమిదిన్నర అవుతుంది బండి అయితే. ఇప్పుడైతే అన్నానైతే అన్ని అయితే ఎక్కిస్తుండు, ఫిట్ చేస్తుండు బండి. అయితే టైర్ కూడా ఎక్కిస్తుండు, సామాన్ కూడా ఎక్కిస్తుండు. అయిపోయి కటర్ బార్ అయితే ఎక్కించినాం కాక. ఆ లైట్లు కనబడుతున్నాయి, అవి సెన్సార్. మనకు సెన్సార్ బండి అయితే దిమాగ్ ఖరాబ్ అయిపోతుంది. సెన్సార్ బేలరు మనదైతే స్కేల్ లేసు, స్కేల్ కాదు, స్కేల్ లేస్ స్కేల్ లేస్ మంచిదా, స్కేల్ మంచిదా, ఒక వ్లాగ్ అయితే పెడతాం మీకు. మీకైతే ఇంకో వ్లాగ్ లో అయితే చెప్తా కాక, కామెంట్లు అయితే చెప్పండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి కాక. ఇప్పుడైతే మొత్తం అయితే అన్ననైతే ఫిట్ చేస్తుండు, మొత్తం అయితే ఫిట్ అయిపోయింది. ఇంటికి పోవుడే ఇక. అంతనైతే చెక్ చేసినాం, స్కేలు అంతా చెక్ చేసి పోతున్నా. ఇక స్టార్ట్ అయిన ఇంటికి అయితే చలి ఘోరంగా పెడుతుంది.